పెళ్లి జరిగితే ఏదైనా పెద్ద దంపతులు ఎవరైనా కాస్త డెబ్బై ఎనభై ఏళ్ల వాళ్ళు వస్తే పార్వతీ పరమేశ్వరులు వచ్చారండి అంటాం. అంటే వాళ్ళలాగా కాపురం కలకాలం నిలబెట్టుకుంటా నిలబెట్టుకోవాలని అర్థం అక్కడ. ఊరికే వాళ్ళ ఇంకే దంపతుల పేర్లు లక్ష్మీనారాయణులు, వాణి హిరణ్య గర్భులు ఎవరి పేరు చెప్పరండి, పార్వతీ పరమేశ్వరులు అంటారు వెంటనే. ఎందుకంటే వీళ్ళ మధ్యలో చాలా విభేదాలు ఉన్నాయి. ఆవిడ సర్వాభరణాలు ధరిస్తుంది, ఆయన బూడిద పూసుకుంటాడు. ఈవిడ పట్టు చీరలు కట్టుకుంటుంది, ఆయనేమో ఏనుగుతోలు కట్టుకుంటాడు. ఈ అన్ని అన్నీ విభిన్నమే అయినప్పటికీ ఇంతకాలం కాపురం చేశారు హాయిగా. భార్యాభర్తల కాపురాలు నిలబడాలంటే అందరూ అలాగే ఉండాలి. ఈ పక్షం వాళ్ళు ఆ పక్షం వాళ్ళు అందుకు సహకరించారు. ఏం పెట్టారు ఏం పెట్టారు ఏం పెట్టారని సావగొట్టేయకూడదు మనుషులు పట్టుకుని. ఏమీ పెట్టరు, కాపురం చేస్తారంతే. వెనకాల వాళ్ళు మాట్లాడే సాగతీత అంతా ఇది, ఏం పెట్టారు ఏం పెట్టారు అదొక గొడవ ఇదంతా. ఏం పెట్టలా అంటాం ఇక్కడ అయిపోయింది అంటే గొడవ పెట్టుకోమని అర్థం ఇక్కడ. ఎందుకంటే ఈవిడకో ఈయనకో పెళ్ళి ముప్పై ఏళ్ళు అయింది, ఇంకా అమ్మాయి కాపురం సరిగ్గా సాగడం మనకి ఇష్టం లేదు, ఏదో పెట్టేయాలి పొల్ల. వాళ్ళు ఏం పెట్టలే, ఈవిడ పెట్టింది పెద్ద పొల్ల. అసలు పెళ్ళి అయిన వాళ్ళని ఎప్పుడు ఆ ప్రశ్న వేయకూడదమ్మా. ఆనందంగా ఉన్నారా అమ్మా, ఆనందంగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా అంతే, ఇంకేం అడగకూడదు. పిల్లలు ఉన్నారా కలగలేదా అని కూడా అడగద్దమ్మా, వాళ్ళ ఇష్టం అది, మనకి ఎందుకు వచ్చింది అది. ఓ నాలుగేళ్ల పాటు కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళని అస్తమాను పిల్లలు కలిగారా పిల్లలు కలిగారా అదో వ్యాధి అయిపోతున్నాడు వాళ్ళకి. అది మనసు ఇంక బయటికి రారు, సిగ్గుపడిపోతారు. లేని దాని గురించి ఎందుకు ప్రశ్నిస్తామండి, నాకు అర్థం కాదు. ఉన్నదేదో చెప్పొచ్చు కదా. మీరు చాలా ఆనందంగా ఉంటున్నారని విన్నామమ్మా, అలా ఉండండి అంటే ఆ దంపతులు ఇద్దరూ ఆనందిస్తారు కదా. మీకు అది లేదు ఇది లేదు అనడం ఎందుకండి? మన బుద్ధుల్లో ఇంత కుళ్ళుతనం ఎందుకుంది అసలు? రోజు గుళ్ళోకి వస్తున్నాం కదా, గుళ్ళోకి వస్తే కుళ్ళు బుద్ధి పోవాలి కదా. అంచేత వియ్యం కుళ్ళు వియ్యపురాళ్ళు అన్న మాటలు చాలా గొప్పవి. వియ్యం తీసేస్తే మిగిలింది కుళ్ళు రాళ్లే. ఆ వియ్యం అనే భావన మనస్సులోంచి పోకుండా చూడాలమ్మా. అందుకే తెలుగులో మిగిలింది ఏడు వియ్యం కుళ్ళులో బియ్యం పోతే కుళ్ళు, వియ్యపురాళ్ళు బియ్యం పోతే రాళ్ళు. కుళ్ళు రాళ్ళు మిగలకూడదు ఎంతసేపు. పెద్దవాళ్ళు కలిశారు అంటే వాళ్ళ ఆనందం గురించి ఆలోచించాలి. వాళ్ళకి ఏముంది ఏమీ లేదు మనకు అనవసరమైన విషయం అది. అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు.